ఉభయ గోదావరి జిల్లా పట్టభద్రుల శాసన మండలికి జరుగుతున్న ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకునే వారిలో ఎక్కువ శాతం ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉండడం మూలంగా పోలింగ్ ఈ రోజు ఇరవై ఏడున అన్ని పాఠశాలలకు సెలవు ప్రకటించాలని ఎస్టీయు కాకినాడ జిల్లా అధ్యక్షులు మోర్తా శ్రీనివాస్ పేర్కొన్నారు. మంగళవారం ఎస్టీయు ప్రతినిధి జిల్లా రెవెన్యూ అధికారిని కలిసి వినతి పత్రం అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడో తేదీన జరుగుతున్న పట్టభద్రుల నియోజకవర్గంలో జరుగుతున్న పోలింగ్ లో ఓటు హక్కు వినియోగించుకునే వారిలో అధిక శాతం ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్న నేపథ్యంలో ఆ రోజున ప్రభుత్వం ప్రత్యేక సెలవుగా మాత్రమే ప్రకటించిన కారణంగా ఓటర్లుగా ఉన్న ఉపాధ్యాయులు పోలింగులో పాల్గొంటే సెలవు లేని కారణంగా పాఠశాలకు వచ్చే విద్యార్థుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంటుందని ఈ సమస్యను దృష్టిలో ఉంచుకుని ఆ రోజు ఉపాధ్యాయులకు సెలవు ప్రకటించాలని కోరినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కుసుమించి కాశీ విశ్వనాథం, రాష్ట్ర కార్యదర్శి యు శ్రీను, రాష్ట్ర కౌన్సిలర్లు డివిఎస్ రాజు, టి సంపత్ కుమారు, పినపోతు రామకృష్ణ, కె వెంకట పాల్గొన్నారు.
నా పేరు మోర్త శ్రీనివాసు, ఎస్టీయు కాకినాడ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మరి ఉభయ గోదావరి జిల్లాలో తూర్పు పశ్చిమ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా మరి ఇరవై ఏడో తారీఖున ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మా పాఠశాల ఉపాధ్యాయులు అందరూ మరి గ్రాడ్యుయేట్గా ఓటరు నమోదు చేసుకుని ఉన్నారు. అయితే మరి ఇరవై ఏడో తారీఖున ఎటువంటి ఉపాధ్యాయులకు ఆ రోజున ఓటు హక్కు వినియోగించుకోవడానికి ప్రత్యేక సాధారణ సెలవు గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. అయితే చాలా పాఠశాలలో ఉపాధ్యాయులు మరి అందరూ గ్రాడ్యుయేట్ అయ్యి ఉన్నారు, హండ్రెడ్ పర్సెంటేజ్ మంది ఉపాధ్యాయులు. మరి హండ్రెడ్ పర్సెంట్ అందరూ ప్రత్యేక సెలవు పెట్టుకుని ఓటు హక్కు వినియోగించుకున్నట్లయితే మరి పాఠశాల నిర్వహణ అనేది కష్టతరం అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మరి జిల్లా కలెక్టర్ ఆఫీసు ఎలక్షన్ ఆఫీసర్ అయిన డిఆర్ఓ గారికి మరి మా కా ఎస్టీయు కాకినాడ జిల్లా పక్షాన వివరించడం జరిగింది. మరి ఆయన డిఓ గారితో మాట్లాడి తగు చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మరి ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు హక్కు ఉపాధ్యాయులు వినియోగించుకోవడానికి మరి ఆ రోజు సెలవు ఇవ్వాల్సిందిగా కమిషన్ వారిని కోరుతున్నాం. Thank you sir.